మా అక్క శ్రీమతి పిఎం కమలమ్మ గారు, ఎక్స్ఎమ్మెల్యే, తన యొక్క 68వ సంవత్సర జన్మదినం జరుపుకున్న శుభ సందర్భంగా తను ఇంకా జీవితంలో ముందుకు పైకి ఎదగాలని కోరుకుంటూ కుటుంబం తరపున నేను వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
కమలమ్మ ఎమ్మెల్యే అయినటువంటి శ్రీమతి పిఎం కమలమ్మ గారికి 68వ జన్మదిన శుభాకాంక్షలు. మా congress పార్టీ తరఫున ఈ విధంగా జరుపుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది. అలాగే ప్రతి సంవత్సరం ఇంకా మరిన్ని జన్మదిన శుభాకాంక్షలు, ఇంకా మరిన్ని మనతో పాటు మేడంతో పాటు మనం అందరం కలిసి ఇంకా మరిన్ని జన్మదిన శుభాకాంక్షలు ఖచ్చితంగా జరుపుకుంటాము.
జన్మదిన
అలాగే congress పార్టీని బలోపేతం చేస్తాము. కాంగ్రెస్ మా కమలమ్మ మేడం గారితో పాటు మనం కలిసి ముందుకు వెళ్తూ ప్రతి ఒక్కరిని కలుపుగోలుగా తీసుకుంటూ ఇంకా మరిన్ని జన్మదిన శుభాకాంక్షలు జరుపుకోవాలని శ్రీమతి పిఎం కమలమ్మ గారికి, మేడం గారికి మరి మరి మన పార్టీ కార్యకర్తలందరి తరఫున శుభాకాంక్షలు తెలుపుకుంటూ thank you.
ముందుకు వెళ్దాం. గారికి 60 హ్యాపీ బర్త్డే కమలమ్మ గారికి happy birthday to you. Okay.
Photo కొట్టున్నారా? Photo కొట్టున్నారా?
ఇక్కడ పెట్టు.
కేక్ కట్ చేసేటప్పుడు.
ప్రశాంత్ ఎత్తిరా.
Wish many more happy returns of the day Shrimati PM Kamalamma గారికి.
ఓకే,
ప్రభాకర్ సార్కి హ్యాపీ మ్యారేజ్.
ఇంకో తీసుకో.
మొత్తం అంతా ఆమె బిడ్డ అంతా.
ఇంకో రోజు.